రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ కుంభరాశికి శని ద్వితీయంలో ఉన్నాడు ఏలనాశంలో మూడో భాగం కానీ ఈ శని కూడా బాగా ఇబ్బంది పెట్టేవాడే బాకీలు తీరుస్తాడని పేరే కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్లు బాకీదారులకు కట్టి తినటానికి తిండి లేక ప్రశాంతత లేక బతుకుదామా చచ్చిపోదామా అన్నంత బాధపడే పరిస్థితి ఈ శని వల్ల ఉన్నది శని రాహువు రవి శుక్రుడు కూజుడు ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు బుధుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగలేవు ఎనిమిది గ్రహాల్లో ఆరు గ్రహాలు పూర్తిగా బాగలేవు బుధుడు గురు విద్యా కారకుడు వీళ్ళిద్దరే బాగున్నారు వ్యాపారస్తులకి వ్యాపారం సాగుతుంది కానీ శని వల్ల నష్ట కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి గురువు వల్ల విద్య ఉద్యోగం ఉంటుంది కానీ అది కూడా చాలా కష్టతరంగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి చెప్పాల్సిన ఏదైనా ఉంది అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ఎందుకంటే ఆరు గ్రహాలకి శాంతి చేయించుకోవని చెప్పడం చాలా కష్టం ఎందుకంటే విపరీతమైన కష్టం అవుతుంది ఇది కాకుండా జన్మ లగ్నం పుట్టిన తారీఖు నెల సంవత్సరం ద్వారా మీ జాతకం చూపించుకోవటం తర్వాత జూలై ఇరవై నాలుగు నుండి మరి ఆగస్టు ఇరవై మూడు వరకు కూడా శ్రవణ మాసం ఉంది ఈ శ్రవణ మాసంలో ఈశ్వరుడికి అభిషేకం తర్వాత శ్రావణమాసం ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు కూడా వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి దేవిని పూజించడం ఇది కాక ప్రత్యేకంగా ఆగస్టు ఎనిమిదవ తారీఖు రోజున చతుర్దశి శుక్రవారం ఆ రోజున అమ్మవారు చెప్తున్న శుభ శుభదినం ఆ రోజు తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే భగవంతుడు కష్టాల నుండి బయటపడేస్తాడు కాబట్టి అమ్మవారిని ఈశ్వరుని పూజించండి అమ్మవారు ఇచ్చే ధనం శాశ్వతంగా ఉండేది కాదు అమ్మవారు చంచలమైంది ఇవాళ నీ దగ్గర ఉంటుంది రేపు నా దగ్గర ఉంటుంది మళ్ళీ ఇంకోటి దగ్గర పోతుంది ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా ఉంటుంది మంచి పేరు తెస్తుంది కీర్తి తెస్తుంది ధర్మకార్యాలు చేయిస్తుంది కుటుంబాన్ని వృద్ధి చేస్తుంది కాబట్టి నెల రోజు కూడా ఈశ్వరుడు అభిషేకం చేయించుకోండి అమ్మవారి పూజ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నెలలు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తొలి ఏకాదశి మరి చిట్లు జుగు బాగా మొక్కలు ములిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు వల్ల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేలికి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత దంధ్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మత్కులే జాత అపుత్ర గోత్రనో మృత ప్రతీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్పకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో బట్టి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ళ వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకైత అస్పత్ కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు అపుత్రాహా పిల్లలు లేని వాళ్ళు గోత్రుల మృత గోత్రీకులు లేని వాళ్ళు బుధుడ మృతహరుణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెడుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్ర మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు రుణం తీర్చుకున్నవాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు ఆశ్రయములు వచ్చేప్పుడు కల్లా పార్వతి అమ్మవారు పాఠ్యము నుంచి మరి దశమి వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పటిక ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శ్రీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసినా మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయిట కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశమైన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరి పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం లేని జీవరాశులు ఉన్నాయి అవి కూడా सुख में बतकलोता है स्वस्ति